మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు Suriya Kiran. టాప్ డైరెక్టర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న Suriya Kiran తాజాగా అనారోగ్య సమస్యలతో మరణించిన విషయానికి తెలిసిందే. పచ్చ కామెర్ల వల్ల ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచిన ఈయన మృతికి అసలైన కారణాలు ఇవే అంటూ సెన్సేషనల్ కామెంట్లు చేసింది నటి Karate Kalyani. ఆయన మృతికి ఆయన మాజీ భార్య కళ్యాణియే కారణం అంటూ వివరించింది. Suriya Kiran మరణం పట్ల Karate Kalyani స్పందిస్తూ, అసలు Suriya Kiran గారు చనిపోవడానికి ఆయన అలవాట్లే. Suriya Kiran కు మందు తాగే అలవాటుతో పాటు సిగరెట్లు తాగే అలవాటు చాలా ఎక్కువగా ఉంది. వాటి వల్లే ఆయనకు అనారోగ్య సమస్యలు వచ్చాయి. రోజూ ఎక్కువగా సిగరెట్లు తాగడం, మద్యం సేవించడం చేసేవారు. వాటి వల్లే ఆయన చాలా కాలంగా అనేక రకాల హెల్త్ సమస్యలతో బాధపడుతున్నారు. ఇక చివరికి తాజాగా ఆయన ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆయన అంతగా మద్యం సేవించడానికి, సిగరెట్లు తాగడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ఆయన మాజీ భార్య Heroine Kalyani వల్లే ఆయనకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పుకొచ్చింది Karate Kalyani. Suriya Kiran కు ఆమె విడాకులు ఇచ్చిన తర్వాత నుంచి చాలా డిప్రెషన్ లోకి వెళ్లిపోయారు. అందువల్లే తాగడం అలవాటు చేసుకున్నారు. కానీ Suriya Kiran ఇంత త్వరగా చనిపోతారని అసలు అనుకోలేదు. ఆయన ఆత్మకు శాంతి చేకూరని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను అని చెప్పుకొచ్చింది Karate Kalyani. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో చాలా మంది ఆమె కామెంట్ల పట్ల పాజిటివ్ గా స్పందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.